హాయ్.
హలో అన్నా.
హైదరాబాద్లో కొత్తగా హాస్టల్స్ వెలుస్తున్నాయంట, co-living hostels. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఉంటున్నారంట. ఏంటి ఇది మన సంస్కృతికి సాంప్రదాయానికి వ్యతిరేకమా, లేకపోతే ఇది ఒక కొత్త ట్రెండ్ ఎలాగా ఉండాలి బాగుందని అనుకుంటున్నారు మీరు?
నేనైతే టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే అన్న, ఈ అమ్మాయిలు, అబ్బాయిలు కలిసి ఒకే హాస్టల్‌లో ఉన్నారు అంటే అది తప్పు అని సమాజం అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒకే హాస్టల్‌లో ఉన్నారంటే వాళ్ళకి తెలుసు కదన్నా.
ఉమ్,
వాళ్ళకి తెలుసు ఒకే హాస్టల్‌లో ఉండాలి, ఉండకూడదు అని. తప్పని అనిపించే వాళ్ళు వాళ్ళు ఉండరు. కానీ కలిసి తప్పని తెలిసి కూడా ఉన్నారు అంటే వాళ్ళు ఆల్రెడీ కలిసి ఉండాలి అనే అభిప్రాయంతోనే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళని మనం తప్పు అనేకి లేదన్న. ఎందుకంటే భారతదేశం వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ప్రతి మనిషికి స్వ స్వతంత్ర హక్కు, స్వేచ్ఛ హక్కు ఉంది.
ఉమ్, ఉమ్,
అది ఈ లీగల్‌గా. వాళ్ళు ఇష్టమొచ్చిన పనులు వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళకి నచ్చినట్టు బతకొచ్చు అనేది ఉంది కాబట్టి, వాళ్ళు ఏ విధంగా చేసినా తప్పేం లేదు.
ఉమ్, ఉమ్,
సమాజం అది తప్పన్నా కూడా వాళ్ళకి నచ్చింది చేస్తున్నారు కాబట్టి, మనం దాన్ని ప్రత్యేకంగా తప్పు, ఇలాంటి చట్టాలు ఉండకూడదు అనేమి చెప్పడానికైతే లేదన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మరి సాంప్రదాయాలకు విరుద్ధంగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండడం పెళ్లి కాకుండా ఇది తప్పులా అనిపించడం లేదా మరి? అంటే
అది తప్పుగా అనిపిస్తుంది. అంటే ఈ ఫారిన్ కంట్రీస్‌లో అయితే అది ఇదివరకే ఉంది.
ఆ,
ఆహ్, బయట దేశాల్లో అయితే వాళ్ళకి నచ్చిన విధంగా ఉండడం, డైవర్స్ తీసుకోవడం, కలిసి ఉండడం ఇలాంటి కల్చర్ ఆనవాయితీ అయితా ఉంది. కానీ భారతదేశంలో అయితే ఇటీవల వచ్చింది. అంటే సినిమాల ప్రభావం గానీ, రాజకీయాల ప్రభావం గానీ, జాబ్స్ అంటే ఆర్థికంగా ముందుకెళ్ళినప్పుడు వల్ల భారతదేశ పీపుల్స్ అంతా కూడా బయట దేశాలకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తిరిగి మన దేశానికొచ్చినప్పుడు అక్కడున్న కల్చర్‌కి అలవాటు పడ్డాడు.
ఉమ్,
అట్రాక్ట్ అవుతున్నారు. ఏది మనుషులన్నాక ఏది వాళ్ళు కొత్తగా కనిపిస్తే దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు. అట్లే విధంగా దీనికి కూడా అట్రాక్ట్ అయిపోవడం వల్ల కలిసున్నారు వాళ్ళు.
ఉమ్. అంటే మీరు ఒకవేళ మీకు అవకాశం వస్తే మీరు కూడా అటువంటి ఉండడానికి అవకాశం ఉందా ఈ అమ్మాయిలతో కూలి?
అమ్మాయిలు, అబ్బాయిలు కలిసుండాలి అనేదైతే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుందన్న.
ఉమ్,
ఒక పాయింట్ కాకపోయినా ఒక యాంగిల్‌లో అన్నా నేను అమ్మాయితో తిరగడం కానీ, కలిసుండడం కానీ ఇలాంటి ఆలోచనలుంటాయి.
ఉమ్,
కానీ అది కాకుండా వాళ్ళకి వేరే గోల్స్ గానీ, ఏదైనా ప్రత్యేక లక్ష్యాలుంటే మాత్రం అలాంటి వాటికి దూరంగా ఉంటున్నారన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ!
సో అంటే ఈ కొత్త ట్రెండ్ బాగుందంటారు మీరు?
కొత్త ట్రెండ్ బాగుంది అని నేను చెప్పట్లేదన్నా.
ఆ,
కానీ వాళ్ళకి నచ్చిందంటే బాగుంది.
ఉమ్.
అందుకే వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారనే కదా!
మరి ఇది చె- ఇది చెడు ఆలోచనలాగా ఏం అనిపించట్లేదా మీకు?
చెడు ఆలోచన అంటే ఈ ఆలోచన స్వయంగా ఇక్కడి నుంచి వచ్చినదైతే పర్వాలేదన్న.
ఉమ్,
కొత్తగా వచ్చిందంటే మనం ఇది తప్పుగా ఉంది.
ఉమ్,
దీన్ని ఎలా అన్నా రద్దు చేయాలి అని అనుకోవచ్చు.
ఉమ్,
కానీ ఇది ఇది ముందు నుంచి ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తుంది కాబట్టి మనం తప్పన్నా ఇది ఆగదు.
ఉమ్,
వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయొచ్చు అనే దాని కిందయితే వాళ్ళు మనం ఆగాలని చెప్పినా మనం తప్పుగా అయితాం వ వాళ్ళ ముందర గానీ వాళ్ళైతే కంటిన్యూ చేస్తారన్న.
ఉమ్. అంటే మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలను తీసుకోవాలా? ఇలాంటి కో లివింగ్ ఆర్టిస్టుల వల్ల నష్టం జరుగుతుందని అనుకుని ఈ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని అన్న అనుకుంటున్నారా, లేకపోతే అసలు ఏం పట్టించుకోకూడదు వీళ్ళు స్వేచ్ఛగా ఉండడం వల్ల అని అనుకుంటున్నారా?
ఆహ్, ప్రభుత్వం అయితే ఇలాంటి దాని మీద ఒక చట్టం పెట్టాలి. అంటే ఒక అడ్వైస్ ఇస్తున్నాలి. ఇప్పుడు పొగ తాగరాదు అని ఒక అడ్వైస్ ఇచ్చినట్ల వ అది కూడా ఒక అడ్వైస్ ఇయ్యాలి.
ఉమ్, ఉమ్.
కానీ కలిసున్నారు అంటే వాళ్ళు ఎవరి తప్పులకు వాళ్ళే అన్న బాధ్యతలు.
అంతేనా?
అంతే. వాళ్ళ తప్పులకు వాళ్ళే బాధ్యులు. ఎందుకంటే ప్రభుత్వమే అన్నీ చేయాలంటే డెవలప్ అనేది తగ్గిపోతుంది. ప్రభుత్వాన్ని మాత్రం ఎన్ని పనులు చేసేకి సరిపోదు కాబట్టి ప్రభుత్వం ఒక అడ్వైస్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు చేసిన బ- తప్పుల్ని అంతా వాళ్ళే
అంటే ఈ కో లివింగ్ సిస్టమ్ మీకైతే నచ్చింది. కా- ఒకవేళ అవకాశం వస్తే కలిసి ఉంటారు మీరు కూడా.
కలిసి ఉంటారనే అంటే సాధారణంగా బయటకు
బ్రో, ఇప్పుడు అమ్మాయి బిల్లు మొత్తం అబ్బాయి మీద వేసి ఛాన్సులు ఉంటాయి, దానికి తట్టుకో రెడీయా?
అమ్మాయి బిల్లులంతా అబ్బాయి మీద వేసేస్తుందంటే అది ముందే అతనికి తెలుసు. తెలిసి అతను వెళ్తున్నాడంటే దానికి అతను ప్రిపేర్ అయ్యే కదా వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. సో అంటే బెనిఫిట్స్ కోసం వెళ్తున్నాడు.
బెనిఫిట్స్ కోసం వెళ్తున్నారు.
ఆ, సో అది మంచిదే, డబ్బులు ఖర్చు అయినా పర్లేదు అంటారు.
ఓ- మంచిదే అంటే ఒక మాదిరిగా సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి ప్రజలకి.
ఆ, సరే అయితే మీకు నచ్చింది అయితే
నచ్చింది అంటే స్పెసిఫిక్గా.
మొహమాట పడకండి, చెప్పండి.
కుర్రోళ్ళని అంత ఇబ్బంది పెట్టద్దు మీరు.
ఓకే అండి, thank you.